నమస్తే. రాహుల్ గాంధీ గారు బీజేపీ పార్టీ చేస్తున్న కుట్రల్ని, అక్రమాల్ని, అవినీతిని ఒక చిన్న ప్రెస్ మీట్తో బయటపెట్టాడు. ఆ ప్రెస్ మీట్ చూసినాక ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉండాలి. ఎందుకంటే మనందరూ తెలుసు, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా బీజేపీ పార్టీ లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఏ ఒక్కరు కూడా బీజేపీ పార్టీ నమ్మరు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ విస్తీర్ణంగా పెరిగిపోయింది. అది ఎలా పెరిగింది ఏందనేది పూర్తిగా మీ అందరికీ ఈ వీడియోలో చెప్తా. రాహుల్ గాంధీ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. బీహార్లో కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తాన్ని పూర్తిగా బీజేపీ లాగేసుకుంది. అదేవిధంగా కర్ణాటకలో వేల సంఖ్యలో లక్షల ఓట్లు బీజేపీ తయారు చేసింది ఓటర్లని. వాళ్ళకి అసలు ఓటు వేసే ఆ వయసు కూడా లేదు. చిన్న వయసులోనే 18 ఏళ్ళు, 20 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు కూడా ఇదే బీజేపీ పార్టీ వాళ్ళ ఓటు హక్కు కల్పించింది. అది ఎలా ఏందంటే రేపు జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీ పూర్తిగా ఓడిపోద్దని ముందే తెలుసు. ఓడిపోద్దని తెలిసి కూడా కావాలని చెప్పి దొంగ ఓట్లు పుట్టించేసింది ఆడ లక్షల్లో. మరి ఈసీ గారు ఎందుకు మౌనంగా ఉన్నారో మనకు అర్థం కావాలి. రాహుల్ గాంధీ గారు ఒకటే స్టేట్మెంట్ ఇచ్చాడు, ఈసీ గారు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు, నిర్లక్ష్యం వల్ల ఈరోజు దొంగ ఓట్లు ముందుకు వచ్చినాయి. మేము ఈరోజు ఏ విధంగా అయితే దొంగ ఓట్లు కనిపెట్టి బయట పెట్టామో ఇంకా దొంగ ఓట్లను పూర్తిగా వేరు మరీ మీ అందరూ చూపిస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మనందరూ తెలుసు, 2019లో జగన్ గారు సీఎం అయితే చంద్రబాబు గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు ఈవీఎంలు పెద్ద మోసం, ఈవీఎంలు వద్దు, ఈవీఎంల్లో భారీ ఎత్తున ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదే ఈవీఎంలతో ఈరోజు చంద్రబాబు గారు మళ్ళీ సీఎం అయ్యాడు మన రాష్ట్రంలో. మరి ఈరోజు ఎవరికి మోసం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది బాగా ఆలోచించుకోండి. మనం పేరుకు మాత్రమే సైకిల్ గుర్తుకు ఓటేస్తాం. మనం సైకిల్ గుర్తుకు ఓటేస్తే అది పోయి ఫ్యాన్ గుర్తుకు పడిద్ది. మనందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే అది పోయి సైకిల్ గుర్తుకు పడిద్ది. ఆలోచించుకోండి, నిజం ఇది చెప్పేది. మళ్ళీ కొంతమంది గ్లాసు గుర్తుకేస్తారు. గ్లాసుకి వేస్తే అది పోయి ఎటు పోయింది తెలుసా? కమలానికి పడిద్ది. అసలు మన తెలుగు రాష్ట్రంలో అసలు ఎందుకు మన రాష్ట్రంలోనే బీజేపీ లేదు. అలాంటిది బీజేపీ ప్రతి ఒక్క నిలబడ్డ ప్రతి దిక్కడ ఎమ్మెల్యే సీట్ సాధించింది. పోనీ జనసేన పార్టీ అంటావా, నుంచున్న ప్రతి ఒక్క సీటు విజయం సాధించింది. జనసేన పార్టీకి అసలు ఎక్కడ ఎక్కువ కేడర్ ఉంది, ఎక్కువ ఓట్లు ఏడున్నాయి? బాగా ఆలోచించండి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో లక్షల ఓట్లు గోల్మాలైపోయినాయి. లక్షల ఓట్లు, ఆ లక్షల ఓట్లు పూర్తి స్థాయిలో తారుమారు అవడం వల్ల మళ్ళీ జగన్ గారు మళ్ళీ చంద్రబాబు గారు మన అధికారంలోకి వచ్చాడు.
ఫ్యాక్ట్ ఇది. మళ్ళీ కానీ మొన్న కానీ జగన్ గారు సీఎం అంటే ఇదే చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి, నేను మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చా, నా మాట ఏ ఒక్కరు కూడా వినలా. ఈరోజు మళ్ళీ జగన్ సీఎం అయ్యాడు, ఇదే ఈవీఎం మిషన్లో భారీ ఎత్తున ట్యాంపరింగ్ జరిగింది. అసలు తెలుసు ఈవీఎం మిషన్లో భారీ ఎత్తున ట్యాంపరింగ్ జరుగుతుంది కూడా ఫస్ట్ నుంచి కూడా వస్తుందని చెప్పి చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చేవాడు. ఇక చంద్రబాబు గారు టైం బాగుండి మొన్న 24 సీఎం అయ్యాడు. జగన్ గారు సీఎం అంటే చంద్రబాబు అసలు రాష్ట్రం మొత్తం అలజడి సృష్టించేవాడు. నేను ఈవీఎంలు వద్దు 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 అని చెప్తే మీరు బలవంతం తెచ్చి మా రాష్ట్రం ఈవీఎంలు పెట్టి ఈ మిషన్లో ట్యాంపరింగ్ వల్ల ఈరోజు జగన్ సీఎం అయ్యాడని చెప్పి సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ రోజు. మేబీ ఒకవేళ ఇదే కూటమి పార్టీ వాళ్ళు రాష్ట్రంలో ఎక్కడైనా సరే షాపులైనా ఏదైనా ఇండస్ట్రీలైనా మొత్తం ధ్వంసం చేసేవాళ్ళు. ఏది జగన్ గారు సీఎం కానీ అయ్యుంటే అది కేవలం ఈవీఎంల వల్లే సాధ్యమైంది జగన్ సీఎం అవడానికి అని చెప్పి కూడా చంద్రబాబు గారు ఆ రోజు అనేవాడు. కానీ ఈరోజు చంద్రబాబు గారు మౌనంగా ఉంటున్నాడు. ఎందుకు తెలుసా? చంద్రబాబు గారికి తెలుసు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో గోల్మాల్ జరిగింది, జగన్ గారికి పడ్డ ఓట్లు కూడా పక్కదారికి వెళ్ళిపోయినాయి. అది ఎలా అయ్యిందనేది ఈ కూటమి పార్టీ వాళ్ళందరూ తెలుసు. అసలు ఏ నియోజకవర్గంలో సరే ఒక ఎమ్మెల్యేకి 800, 1000 ఓట్ల కంటే ఎక్కువ రావు. అలాంటి ఎమ్మెల్యే ఈరోజు 30,000, 40,000, 50,000 మెజార్టీ ఎలా సాధ్యమైంది? పవన్ కళ్యాణ్ గారు ఎన్నిసార్లు కష్టపడితే, పిఠాపురంలో ఎన్నిసార్లు పోటీ చేస్తే ఒక్కసారి 50,000 మెజార్టీ సాధించాడు. అంతకుముందు పార్టీ స్థాపించినప్పుడు రెండు దిక్కల పోటీ చేశాడు. రెండు దిక్కల కనీసం 20,000 ఓట్లు కూడా రాలా, ఓట్లే రాలే కనీసం ఆ రోజు. కానీ ఈరోజు విజయం సాధించి 50,000 పైన మెజార్టీ వచ్చింది. ఒక్కసారి ఆలోచించుకోండి, పిఠాపురం ప్రజలు ఒక్కసారి 50,000 మెజార్టీ ఇస్తారా? మరి ఆడ కష్టపడ్డ వాళ్ళు ఎటుపోవాలి? ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎటుపోవాలి ఈరోజు? మనందరూ అర్థం చేసుకోండి, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత పెద్ద గోల్మాల్ జరిగిందో మనందరూ తెలుసు. రాహుల్ గాంధీ గారు పార్టీని నడుపుతా ఎంతో కష్టపడుతుండు. జోడో యాత్ర అని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో పర్యటించాడు. ఆ రోజు ఉన్న పూర్తి స్థాయిలో క్రేజ్ పెరిగిపోయింది ఒకసారిగా. అలాంటి రాహుల్ గాంధీ గారు మళ్ళీ మొన్న ఓడిపోయాడంటే ఎంత ఆశ్చర్యం. పోనీ ఈసారైనా గెలుస్తాడంటే ఈసారి కూడా కేంద్రంలో బీజేపీ జెండా ఎగరవేసే అవకాశం ఉంది. అది ఓన్లీ ఈవీఎం ట్యాంపరింగ్ వల్లే. ఆ ఈవీఎం ట్యాంపరింగ్ ఎలా అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఎందుకంటే వాళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారు అధికారులు అందరూ. వాళ్ళు అనుకూలంగా పని చేయకపోతే వాళ్ళకి ప్రమోషన్స్ రావు, సస్పెండ్లు, డిస్మిసల్ చేయడం, ఈఎస్ఐలు, డిఎస్ఐలు, పిఎఫ్లు ఏ ఒకటి రాకుండా అడ్డంకులు సృష్టించడం. వాళ్ళు ఏం చేస్తారు, చివరికి భయపడి వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు ఆ మాట వింటారు. అధికారులు మొత్తం పైన వాళ్ళ మాట వినాల్సిందే, తప్పదు. ఎంత కష్టపడి మనం లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టి చదివినా సరే చివరికి వాళ్ళ మాట వినాల్సిందే. మనం చివరికి ఏదైనా ఫైల్ మీద పెన్నుతో సంతకం పెట్టాలన్నా సరే వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాకే పెన్నుతో మనం సంతకం పెట్టాలి. అలాంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఇప్పుడు మనం చూసుకోండి, రాహుల్ గాంధీ గారు ఆయనకి ఎన్ని రోజులని మౌనంగా ఒంటరిగా మనుషుల బాధను పెట్టుకుంటాడు. అవన్నీ తట్టుకోలేకే ఆయన ప్రెస్ మీట్లు చెప్పేశాడు, ఒరే బాబు, దేశంలో పూర్తి స్థాయిలో ఈ బీజేపీ మోసం చేస్తుంది, దొంగ ఓట్లు సృష్టిస్తుంది, మా కాంగ్రెస్ పార్టీ ఓట్లు కూడా బీజేపీ దొంగిలిస్తుందని చెప్పి పూర్తిగా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మరి మీరందరూ ఆలోచించుకోండి, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయో ఒకసారి ఆలోచించుకోండి. ఓన్లీ 11 సీట్లు జగన్ గారికి. 5 సంవత్సరాల పార్టీ నడుపుకుంటూ 5 సంవత్సరాల ప్రతిపక్షాలు ఉండి 5 సంవత్సరాలు సీఎం ఉన్న జగన్ గారికి 11 సీట్ల? ఒకసారి ఆలోచించుకోండి, ఎంత మోసం అనేది మన కళ్ళ ముందే కనిపిస్తుంది. ఎంతో కొంత మంచి చేశాడు కానీ 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు మంచి చేసిన వ్యక్తికి 11 సీట్లు ఎట్లా వస్తాయి? కనీసం ఒక 60 సీట్లు, 50 సీట్లు, 40 సీట్లు అంటే రావాలిగా, పోనీ ఒక 30 సీట్లు అంటే రావాలిగా. 11 సీట్లా అంటే ఇది పెద్ద ఒక భారీ ఎత్తున కుట్ర, భారీ ప్లాన్తో చేసిన ఇది ఎలక్షన్ ఇది. ఎందుకంటే కనీసం జగన్ గారికి ఒక 25 సీట్లు, 30 సీట్లు కానీ వస్తే అసెంబ్లీ సమావేశాలు వాళ్ళు ఘనవిప్పి మాడతాడు, రాష్ట్రంలో ఉన్న ప్రజల పక్కన నిలబడి మాట్లాడి ప్రశ్నిస్తాడని తెలుసుకొని ఈ బీజేపీ చేసిన పెద్ద కుట్ర ఇది. కేవలం జగన్ గారు ఆ రోజు ఒకటే మాట అన్నాడు, మేము ఎవరితో పొత్తు పెట్టుకో, ఒంటరిగా ఫైట్ చేస్తాం అన్నాడు. ఆయన చేసిన పాపం ఒక్కటే. ముందే కానీ మేము ఈ బీజేపీతో పొత్తు పెట్టుకుంటానంటే ఈరోజు చంద్రబాబు గారి పార్టీ అడ్రస్ లేకుండా పోయేది. ఆయన చేసిన పొరపాటు అదే. ఈ మధ్యలో ఈ పీకే గారు ఎంట్రీ ఇవ్వడం, పీకే గారు ఆ సినిమాలు వదిలేసుకొని ఈ రాజకీయాలు ఎంట్రీ ఇచ్చి బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, వీళ్ళంతేనండి. ఒంటరిగా పార్టీలు నడపలేరు, పార్టీలు స్థాపిస్తారు, పొత్తులు పెట్టుకుంటారు. అవతల పార్టీ ఏదైనా బలంగా ఉంటే ఈ పొత్తులు పెట్టుకుని 4-5 పార్టీలు కలిసి ఆ పార్టీని ఓడిస్తారు. ఎనివే ఏదైనా సరే మీరందరూ బాగా గమనించండి, మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత పెద్ద కుట్ర జరిగిందో. అంతకుముందు రాహుల్ గాంధీ ఓడిపోవడానికి కూడా ముఖ్య కారణం ఈ ఈవీఎంల ట్యాంపరింగ్లే. నాకు తెలుసు ఈసారి అసెంబ్లీ ఎన్నికలకు కూడా మన రాష్ట్రంలో కానీ ఇదే ఈవీఎంలు కానీ వస్తే మళ్ళీ 29లో చంద్రబాబు గారు సీఎం అవుతాడు, దాంట్లో డౌటే లేదు. జగన్ పడాల్సిన ఓట్లన్నీ కూటమి పడతాయి, దాంట్లో డౌటే లేదు. ఎనివే రాష్ట్రంలో ప్రజలారా ఒకసారి గమనించి బాగా ఆలోచించుకోండి. Thank you.